హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి, మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగ మీరు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో రావడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, ఎందుకంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, ఎందుకంటే ఖమ్మం చుట్టూరు కూడా ఏ హైవేలో ఎంత గజం ఉందన్నది నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి, మీరు ఎంత బడ్జెట్లో కావాలి, ఎన్ని గజాలు కావాలి, మీ లొకేషన్ ఏంటి అని నాకు చెప్తే మీ బడ్జెట్లో, మీ తక్కువ బడ్జెట్లో, దాంతోపాటు తక్కువ టైంలో ఎక్కువ లాభం వచ్చేటట్టు, అదేవిధంగా ఎక్కువ గజాలు కూడా మనం ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి మీ బడ్జెట్ అన్నది నాకు చెప్పండి, దాని తగ్గట్టు నేను ఇప్పిస్తాను. ఎందుకంటే ఖమ్మంలో విపరీతంగా రేటు పెరుగుతుంది, ఇప్పుడు ఖమ్మం చుట్టూరు కూడా పెరుగుతుంది. ఖమ్మం చుట్టూరా ఖమ్మంలో బెస్ట్ హైవే అనేది ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అంత ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో వచ్చాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మనకు వీడియోస్ మరెన్నో వస్తుంటాయి కాబట్టి మీరు మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి, ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు. ఓకే, ఆల్రెడీ పాత వాళ్ళు కూడా చాలా మంది ప్లాట్లు తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ లో కొంతమందికి అయిపోయినాయి ఆల్రెడీ. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంటుంది కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఓకేనా? అదేవిధంగా ప్లాట్ తీసుకొని మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. అందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఇప్పుడు చాలా మంది ఖమ్మం ఇల్లందు హైవేలో తీసుకున్నారు. సో దాని గురించి ఈ రోజు ఇన్ఫర్మేషన్ తో మీకు రావడం జరిగింది. నేను ఈ రోజు మంచి వీటన్నిటి కూడా నేను జిరాక్స్ తీపించడం జరిగింది. గవర్నమెంట్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా నేను మీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. ఓకే, మన రఘునాథపాలెం రేపటి రోజున ఖమ్మంకి హార్ట్ ఆఫ్ the సిటీగా, అదేవిధంగా మీకు హైదరాబాద్ లో కోకాపేటలో ఒక ఎకరం తీసుకున్న 80 నుంచి 100 కోట్లు నడుస్తుంది. మరో కోకాపేటగా సిటీగా కాబోతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రఘునాథపాలెంకి ఎన్ని కొత్త ప్రాజెక్టులు వచ్చాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఓకేనా? అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్ జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. అదేవిధంగా స్వామి నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ రాబోతుంది. ఇది మీకు ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు MRO, MPDO, police station, food processing unit, అదేవిధంగా సుడా పార్కు 100 కోట్లతో విత్తనాల శుద్ధి కర్మాగారం రాబోతుంది. డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ కోర్ట్స్, అదేవిధంగా registration office, Nagpur to Amaravati highway, ring road నిర్మాణం మన రఘునాథపాలెం నుండే వెళ్తుంది. దగ్గర దగ్గర 17 అండి. రఘునాథపాలెం నుండి బుడిదంపాడు వరకు సెంట్రల్ లైటింగ్, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ KG to PG వరకు, జేఎన్టీ యూనివర్సిటీ, అదేవిధంగా వరల్డ్ ఫేమస్ ఇస్కాన్ టెంపుల్, ఆర్మీ ట్రైనింగ్ సెంటర్, కొత్త మార్కెట్ నిర్మాణం, రఘునాథపాలెం మండలంలో 15.15 ఎకరాల్లో క్రికెట్ స్టేడియం శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే రోజు మొత్తం సరిపోదండి. ఎందుకంటే రఘునాథపాలెం మండలం ప్రభుత్వం భూములు 26,322 ఎకరాలు ఉన్నవి. రాబోయే రోజులు ఏ కొత్త ప్రాజెక్ట్ ఖమ్మానికి రావాలి అన్నా ఉన్న ఒకే ఒక ఆప్షన్ మన దగ్గర రఘునాథపాలెం మాత్రమే. ఓకే కదండి. ఇవన్నీ కూడా నేను కస్టమర్స్కి ఎలాగ ఇప్పుడు ఎలా మన కస్టమర్స్ వస్తారో పాత వాళ్ళకి ఎలా చూపించబోయానో కొత్త కస్టమర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా టోటల్గా జిరాక్స్లు తెప్పించాను నేను ఆల్రెడీ, కస్టమర్కి మంచిగా చూసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ కూడా మొత్తం కూడా చూపించి మొత్తం మన జిరాక్స్లు తీయడం జరిగింది చూడండి. ఓకే చూడండి, మీకు ఆల్రెడీ మొత్తం ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇక మీరు లేట్ చేయమాకండి. ఎందుకంటే మీకు తక్కువ బడ్జెట్లో ఇప్పుడు మీకు ఎంత బడ్జెట్లో కావాలి ఖమ్మం ఇల్లు దయలో నాకు చెప్పండి. గజం ఒక మీకు వచ్చేసి గజం ఒక 6,300లో కావాలా, లేదంటే ఒక 10,000లో కావాలా, లేదంటే 12,000లో కావాలా, ఒక 18,000 కావాలా, మీకు ఎంత బడ్జెట్లో కావాలో నాకు చెప్పండి. మీ బడ్జెట్ ఎంత? ఒక 9 లక్షలు అనుకుంటున్నారా, లేదంటే ఒక 10 లక్షలు అనుకుంటున్నారా, లేదంటే ఒక 7 లక్షలు అనుకుంటున్నారా? ఏంటంటే తొందరగా డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే మీరు ఈ రోజు చూస్తున్నారు, రాబోయే సంవత్సరం 2 సంవత్సరాలు రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఉంటాయి. సో అందువల్ల తక్కువ ధరలో ఉన్నప్పుడు ప్లాట్ తీసుకుందాం, మన పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇద్దాం. ఓకేనా? ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ రఘునాథపాలెం యాపిల్ సర్కిల్ నుంచి మంచుకొండ వరకు కూడా విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయండి. ఇటు కోచల వరకు పెరుగుతున్నాయి. అదేవిధంగా చింతకుర్తి రోడ్లు కూడా విపరీతంగా రేట్లు ఉన్నాయి. ఇంకా ప్లాన్ లేట్ చేసుకోమాకండి. ఆల్రెడీ మీకు చాలా గవర్నమెంట్ ప్రాజెక్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి. ఆ బడ్జెట్లో ఎక్కడ ప్లాట్ ఇల్లందు హైవేలో అనేది నేను మీకు చెప్తా. ఓకేనా? ఇంకా ఇన్ఫర్మేషన్ ఇలాంటివి అనేది మళ్ళీ నేను ఒక వీడియో రేపు కూడా చేస్తాను, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనా? మన ఛానల్ వాచ్ చేస్తుండండి. మీకు 200 గజాలు కావాలా, లేదంటే ఒక 133 గజాలు కావాలా, లేదంటే ఒక 400 గజాలు, ఎన్ని గజాలు కావాలన్నా అన్ని కూడా స్పాట్ రిజిస్ట్రేషన్స్ అన్ని గేటెడ్ కమ్యూనిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీలో మాత్రమే, సెక్యూరిటీ వెంచర్లో మాత్రమే మనం ఇప్పించడం జరుగుతుంది. ఎందుకంటే చాలా కూడా ఖమ్మంలో లిటిగేషన్స్ ల్యాండ్స్ అనేది చాలా ఉన్నాయి కాబట్టి సో వాటి జోలికి వెళ్ళమాకండి. ఓకేనా? సెక్యూరిటీ ఉన్న దాంట్లో తీసుకోండి. మీకు 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ ఉన్న దాంట్లో తీసుకోండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు నేను వస్తాను.